నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
విశ్వాసం అంటే ఏమిటి? హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపు కార్యక్రమానికి స్వాగతం. నా అవిశ్వాసానికి సహాయం చెయ్యి అని ఒకసారి యేసును అరిచిన బైబిల్లోని వ్యక్తిని మీరు గుర్తుంచుకోవచ్చు. కొన్నిసార్లు మీరు మరియు నేను అదే పదాల్ని కేకలు వేయాలనుకోవచ్చు. విశ్వాసం లేదా నమ్మకం అనేది ఒక సరళమైన పదం, కానీ ఇది సంక్లిష్టమైందిగా అనిపించవచ్చు. అసలు విశ్వాసం అంటే ఏమిటి? ఇది ఎలా పనిచేస్తుంది? మనం తగినంతగా విశ్వసించామని మనకు ఎలా తెలుసు? శాశ్వతత్వం ప్రమాదంలో ఉన్నప్పుడు లేదా మనం సంక్షోభం మధ్యలో ఉన్నప్పుడు నమ్మడానికి మనకు విశ్వాసం ఎక్కడ దొరుకుతుంది? మన ప్రస్తుత సిరీస్లో నేను సమాధానమిస్తున్న పది ప్రశ్నల జాబితాలో ఇది ఒకటి. పది ప్రశ్నలు క్రిస్టియన్స్ అడుగుతున్నారు. మరియు నేటి సందేశం విశ్వాసం అంటే ఏమిటి అనేది చాలా పెద్దది. మనం విశ్వాసం ద్వారా రక్షింపబడితే మనం దీన్ని బైబిల్ ప్రకారం సరైందిగా పొందాలి. నేటి జీవిత మలుపు కార్యక్రమంలో ఈ ప్రశ్నను చర్చిస్తున్నప్పుడు మీరు మాతో ఉంటారని నేను ఆశిస్తున్నాను. పాతకాలపు రోజుల్లో ఒక టెలివిజన్ యాంటీనాను పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్న ఒక వ్యక్తి గురించి పాత కథ ఉంది. మరియు అతను యాంటెనాను సరైన దిశలో తిప్పడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్న వాలుగా ఉన్న స్లేట్ పైకప్పుపై ఉన్నాడు. తద్వారా అతను ఆ మధ్యాహ్నం కొంచెం తర్వాత జరగబోయే ఫుట్బాల్ ఆటను చూడగలడు. హడావిడిగా అతను చిమ్నీపై పట్టును కోల్పోయి తన ఇంటి పైకప్పు పైకి జారిపోవడం ప్రారంభించాడు. చివరిగా పైకప్పు అంచు నుంచి జారిపడి అతను తన వేళ్ల చివరలను ఈవ్ ట్రాఫ్ మీద పట్టుకున్నాడు. మరియు అతను అక్కడ భూమికి పైన మూడు అంతస్తులు పైన వేలాడుతూ ఉన్నాడు.
నిరాశతో అతను కిందకి చూసి అక్కడ ఎవరైనా నాకు సహాయం చేయగలరా అని కేకలు వేయడం ప్రారంభించాడు. సమాధానం దొరకలేదు. చివరిగా అతను నిరాశతో కూడిన చివరి చర్యలో పైకి చూసి అక్కడ ఎవరైనా నాకు సహాయం చేయగలరా అని అరిచాడు. అప్పుడు పరలోకం నుండి ఈ లోతైన ప్రతిధ్వనించే స్వరం వచ్చింది, నమ్మండి మరియు వెళ్ళనివ్వండి. ఒక క్షణం ఆలోచించిన తరువాత భయపడిన వ్యక్తి నాకు సహాయం చేయగలవారు ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. నాకు ఆ కథ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చాలామంది ప్రజలు విశ్వాసం తప్ప మరేదైనా ప్రయత్నించడానికి సిద్ధంగా ఉన్నారనే వాస్తవాన్ని ఇది వివరిస్తుంది. మన సంస్కృతిలో విశ్వాసం అనే పదం కష్టకాలంలో పడిపోయిందని చాలా స్పష్టంగా తెలుస్తోంది. క్రైస్తవ అనంతర ప్రపంచంలో దాని అర్థం ఏమిటో ఎవరికీ ఖచ్చితంగా తెలియని విధంగా రూపాంతరం చెందింది. దానికి అర్థం ఏంటి? కాబట్టి విశ్వాసం అంటే ఏంటి? ఒకటవ వచనం విశ్వాసం యొక్క వర్ణనతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు విశ్వాసం అనేది ఆశించిన విషయాల సారాంశం. ఇది చూడని విషయాలకు సాక్ష్యం. విశ్వాసం యొక్క ఈ వివరణ చాలా ఖచ్చితమైంది. విశ్వాసం అనే పదం హెబ్రీయుల పుస్తకంలో ముప్పై రెండు సార్లు కనిపిస్తుంది. వాటిలో ఇరవై నాలుగు ఇక్కడ పుస్తకం యొక్క పదకొండవ అధ్యాయంలో ఉన్నాయి. ఇక్కడ బైబిల్లో కనిపించే విశ్వాసం యొక్క ఉత్తమ నిర్వచనం ఉంది. అన్నిటిలో మొదటిది, విశ్వాసం అనేది ఆశించిన విషయాల సాక్షాత్కారమని మనం నేర్చుకుంటాం. పదార్థం అనే పదం ద్వారా అనువదించబడిన పదం భరోసా లేదా సాక్షాత్కారం అనే పదం ద్వారా ఉత్తమంగా అనువదించబడింది. సాహిత్యపరంగా రచయితలా అంటున్నాడు, ఇప్పుడు విశ్వాసం అనేది ఆశించిన విషయాల సాక్షాత్కారం. విశ్వాసం గల పురుషులకు మరియు విశ్వాసం గల స్త్రీలకు భవిష్యత్తు నిజమవుతుంది. కాబట్టి విశ్వాసం అస్పష్టమైంది కాదు, అది అనిశ్చయమైంది కాదు. ఇది ఒక ఖచ్చితమైనటువంటి నమ్మకం. ఇది భవిష్యత్ వాస్తవికత యొక్క ప్రస్తుత రోజు విశ్వాసం. విశ్వాసం అనేది దేవునిపై దృఢమైన అచంచలమైన విశ్వాసం. ఇది ఆయన తన వాగ్దానాలకు నమ్మకంగా ఉంటాడనే హామీపై నిర్మించబడింది. అవిశ్వాసికి చూడడం అంటే నమ్మడం, అదే విశ్వాసికి నమ్మడం అంటే చూడడం. విశ్వాసం అంటే ఏమిటో ఆచరణాత్మకంగా మీకు చెప్తాను. విశ్వాసం అనేది దేవుడు మనకు ఇచ్చే ఆరవ ఇంద్రియము లాంటిది. అది ఆయన ఇచ్చిన బహుమతి. విశ్వాసం అనేది దేవుడిచ్చిన బహుమతి. ఇది కనిపించని ప్రపంచాన్ని గట్టిగా పట్టుకుని దానిని మన అనుభవంలోకి తీసుకురావడానికి వీలు కల్పిస్తుంది. మీ ఇంద్రియాలన్నీ అదే చేస్తాయని మీకు తెలుసా? మీకు తెలిసినట్లుగా ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. అవి చూడడం, వినడం, రుచి చూడడం, వాసన చూడడం, తాకడం. అవి ఐదు ఇంద్రియాలు.
తాకడం మినహా మొట్టమొదటి నాలుగు ఇంద్రియాలు విశ్వాసం వలె పనిచేస్తాయి. అవి ఏమిటో మీకు ఇప్పుడు వివరిస్తాను. అక్కడ కనిపించని ప్రపంచంలో మనం కాంతి అని పిలుస్తాము. వెలుగు ఉంది, కానీ దేవుడు మీకు ఇచ్చిన కేవలం మీ కళ్ళ ద్వారా మాత్రమే మీరు దాన్ని చూడగలుగుతారు. కనిపించని కాంతిని చూడ్డానికి మిమ్మల్ని ప్రేరేపించే ఒక పరికరాన్ని ఆయన మీకు ఇచ్చాడు. మీ కళ్ళు లేకుండా వెలుగు ఉండదు. అక్కడ కనిపించని ప్రపంచంలో ధ్వని తరంగాలు ఉన్నాయి. మీరు వాటిని విన్నా వినకపోయినా ఆ తరంగాలు ఉన్నాయి. కానీ దేవుడు మీకు రెండు చెవుల్ని ఇచ్చాడు, మీరు ఆ ధ్వని తరంగాల్ని వినగలిగే విధంగా. మీ చెవులు ఆ ధ్వని తరంగాలను మీ అనుభవానికి తీసుకువస్తాయి. అంతేకాదు, అవి మీలో ఒక భాగమవుతాయి. అలాగే కనిపించని ప్రపంచంలో సుగంధాలు కేవలం అక్కడే ఉన్నాయి. మీరు వాటిని గ్రహించినా, వాసన చూసినా, చూడకపోయినా అవి ఉన్నాయి. కానీ దేవుడు మీకు మీ ముక్కుని ఇచ్చాడు. తద్వారా ఈ ముక్కు ద్వారా, ఈ పరికరం ద్వారా మీరు ఆ సుగంధాలను మీ అనుభవంలోకి తీసుకురావచ్చు. అవి మీ ఉనికిలో ఒక భాగంగా మారతాయి. అలాగే కనిపించని ప్రపంచంలో ఈ అద్భుతమైన నమ్మశక్యం కాని రుచులు ఉన్నాయి. ఆ అందమైన అనుభూతులను మీ అస్తిత్వంలోకి తీసుకువచ్చే రుచి అని పిలువబడే ఈ అద్భుతమైన పరికరాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. అవి మీలో ఒక భాగమవుతాయి. ఇవన్నీ కూడా కనిపించని విషయాలు. కానీ కనిపించని వాటిని తీసుకుని మీ జీవితంలో వాస్తవికతలో భాగం చేయడానికి దేవుడు మీకు ఏదైనా సరే చేస్తాడు. ఆధ్యాత్మిక రంగంలో విశ్వాసం మీ కోసం చేసేది అదే. ఆధ్యాత్మిక రంగంలో దేవుని వాగ్దానాలు దాగి ఉన్నాయి. ఆధ్యాత్మిక రాజ్యంలో దేవుని వాస్తవికత అనేది ఉంది. ఆధ్యాత్మిక రాజ్యంలో యేసుక్రీస్తు చరిత్ర మరియు శిలువపై ఆయన మరణము ఉన్నాయి. దేవుడు మీకు ఇచ్చాడు మరియు మీ మార్పిడి యొక్క క్షణంలో ఆయన మీకు ఇస్తాడు. మీరు చూడలేని దాన్ని తీసుకోవడానికి వీలు కల్పించే విశ్వాసం యొక్క బహుమతిని ఆయన మీకు ఇస్తాడు. అది మీలో భాగమవుతుంది. అంటే విశ్వాసం అనేది ఆశించిన విషయాల సాక్షాత్కారం, వాస్తవికత. కానీ రెండవ ప్రకటన మరింత బలంగా ఉంది. విశ్వాసం అనేది చూడని విషయాల వాస్తవికత. హెబ్రీయులకు పదకొండు ఒకటి, కనబడని వాటి రుజువు. చూడని అలాగే కాని విశ్వాసం ఉన్న విషయాలను నమ్మడం, వాటిని అంగీకరించి వాటిని విశ్వసించి అవి నిజమని అంగీకరించేటటువంటి సామర్థ్యాన్ని మనకు కలిగిస్తుంది. మరియు ఒకటి పేతురు ఒకటి ఎనిమిది తొమ్మిది ప్రామాణికమైన వచనం వినండి. నిన్ను ప్రేమించడం ఎవరూ చూడలేదు. ఇప్పుడు మీరు ఆయనను చూడకపోయినప్పటికీ విశ్వసిస్తూ వర్ణించలేని మరియు మహిమతో నిండిన ఆనందంతో సంతోషిస్తారు. మీ విశ్వాసం యొక్క ముగింపును మీ ఆత్మల రక్షణను పొందుతారు.
మీరు చెప్తారు, నాకు దేవుడు తెలుసు అని, కానీ మీరు దేవుణ్ణి చూడలేరు. నాకు యేసు తెలుసు, కానీ ఆయన భౌతికంగా ఇక్కడ లేడు. నేను పరిశుద్ధాత్మను నమ్ముతాను, కానీ ఆయన మీలో నివసిస్తాడు. మీరు ఈ విషయాలన్నీ ఎలా తెలుసుకుంటారు, చూస్తారు, నమ్ముతారు? మీకు తెలుసు, మీరు చూస్తారు, నమ్ముతారు, ఎందుకంటే దేవుడు మీకు విశ్వాసం యొక్క సాధనాన్ని తన బహుమతిగా ఇచ్చాడు. విశ్వాసం ద్వారా మీరు కనిపించని దేవుణ్ణి చూస్తారు. మీకు తెలియని యేసు తెలుసు మరియు మీకు కనిపించని ఆత్మ యొక్క వాస్తవికతను గ్రహిస్తారు. విశ్వాసం అనేది అవగాహనతో ప్రారంభమవుతుంది. మీ మనస్సు సత్యం యొక్క అంశాన్ని స్వీకరించకపోతే విశ్వాసాన్ని కాపాడుకోవడం అనేది అసాధ్యం. రాత్రిపూట మీ దిండు కింద మీ బైబిల్ను ఉంచడం ద్వారా మీరు విశ్వాసం పొందలేరు. మీకు కొన్ని భావోద్వేగ అనుభవాలపై నమ్మకం రాదు. విశ్వాసం సత్యంతో మొదలవుతుంది. దేవుడు మీకు సత్యాన్ని వినడానికి అనుమతిస్తాడు. ఆ సత్యం మీ మనసులోకి వస్తుంది. ఆ సత్యం మీకు ఇప్పటికే తెలిసిన దాంతో సంకర్షణ చెందడం ప్రారంభిస్తుంది. దాని పేరేంటో తెలుసా? దీన్నే ఆలోచన అంటారు. నమ్మండి లేదా నమ్మొద్దు అని క్రైస్తవులు అనుకుంటారు. మీరు మొదటిగా ఆలోచించడం ద్వారా, కొంత సత్యాన్ని వినడం ద్వారా, అవగాహన ద్వారా క్రైస్తవులవుతారు. అందుకే మీరు సువార్తను బోధిస్తారు. అందుకే మీరు దేవుని వాక్యాన్ని బోధిస్తారు. దేవుని వాక్యం అప్పుడు ఒక వ్యక్తి మనస్సులోకి ప్రవేశిస్తుంది. అది ఇప్పటికే ఉన్నదానితో సంకర్షణ చెందడం ప్రారంభిస్తుంది. ఆ ఆలోచన ప్రక్రియను అవగాహన అని అంటారు. కానీ నమ్మకం అనేది నమ్మకం కాదు. కేవలం ఏదైనా తెలుసుకోవడం అనేది విశ్వాసం కాదు. మీరు దానికి ప్రేరేపించే చర్య యొక్క రెండవ భాగాన్ని జోడించాలి. మొదటిది మీ మనసుతో సంబంధం కలిగి ఉంటుంది. రెండవది మీ భావోద్వేగంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. మీరు ఆ సత్యంతో భావోద్వేగపరంగా ముడిపడి ఉంటారు. మీరు దాని గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇది మీ హృదయంతో ఆడుకోవడం ప్రారంభిస్తుంది. మీరు దాన్ని మీ మనసులోకి మార్చుకోవడం ప్రారంభిస్తారు. మీకు చాలా విశ్వాసం ఉండొచ్చు, కానీ మీ విశ్వాసం యొక్క లక్ష్యం మీ విశ్వాసానికి అర్థమైంది కాకపోతే మీ విశ్వాసం అసంబద్ధమైంది. ఇది మీకు ఎంత విశ్వాసం ఉందనే దాని గురించి కాదు, మీకు యేసు గురించి ఎంత తెలుసు అనే దాని గురించి. కాబట్టి మీ విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లయితే దాన్ని ఎవరితో పంచుకోవాలో ప్రయత్నిస్తూ కూర్చోకండి. బైబిల్లో ప్రవేశించి యేసు గురించి తెలుసుకోండి. ఆయన గురించి మీరు ఎంత ఎక్కువగా తెలుసుకుంటే మీ మనసు అంత మందంగా మారుతుంది. అయితే రికార్డు చాలా స్పష్టంగా మరియు చాలా శుభ్రంగా ఉన్నందువల్ల ఆయన ఎవరో మీకు తెలిస్తే ఆయన నమ్మడానికి ఎక్కువ సమయం పట్టదు. మీరు ఆయనతో భావోద్వేగానికి లోనవుతారు. అన్నిటిలో మొదటిది అవగాహన ఉంది, తర్వాత ఒప్పించడం ఉంది, కానీ చివరకు ఒక ప్రదర్శన ఉండాలి. మీరు ఇలా అంటారు, రక్షింపబడాలంటే మీరు ఒక పని చేయవలసి ఉంటుందని మీరు నమ్ముతున్నారా? ఖచ్చితంగా కాదు. కానీ మీరు విశ్వాసానికి ప్రతిస్పందించాలి. మీరు మీ ఇష్టానికి లోబడి ఉండడానికి అనుమతించాలి. విశ్వాసాన్ని కాపాడుకోవడం అంటే క్రీస్తు ఎవరో నా మొత్తం, నా మనస్సు, నా భావోద్వేగం, నా సంకల్పాన్ని ఆలింగనం చేసుకోవడం. మరియు ఇక్కడ కొంతమంది విశ్వాసం ప్రమేయం ఉన్నప్పుడు కోల్పోతారు. నేను ఒక తత్వవేత్త మరియు శాస్త్రవేత్త, ఒక సాధారణ వ్యక్తి గురించి ఒక కథ చదివాను. వారిలో ఎవరూ ఈత కొట్టలేరు. వారు కొండ ముఖాలతో ఒక గుహలో చిక్కుకున్నారు. వారు విడిపోయారు. కానీ ఆటుపోట్లు వస్తూనే ఉన్నాయి. రక్షకులు భద్రతా కవచంతో ఒక తాడుని కిందకి దించారు. తత్వవేత్త అప్పుడు ఈ విధంగా అన్నాడు, ఆ ఇది ఒక తాడులాగా కనిపిస్తోంది, కానీ నేను పొరపాటు పడొచ్చు. ఇది కోరికతో కూడిన ఆలోచన కావచ్చు, ఇదొక భ్రమ కావచ్చు. కాబట్టి అతను తనను తాను అటాచ్ చేసుకోలేదు. అతను మునిగిపోయాడు.
శాస్త్రవేత్త ఇలా అన్నాడు, ఆ ఇది ఇరవై ఎనిమిది వేల కిలోగ్రాముల బ్రేకింగ్ స్ట్రెయిన్తో పదకొండు మిల్లీమీటర్ల పాలిస్టర్ తాడు. ఇది ఎంఆర్ టెన్ ఎయిటీ వన్ ప్రమాణానికి అనుగుణంగా ఉంటుంది. ఆపై తాడు యొక్క భౌతిక మరియు రసాయన లక్షణాల యొక్క సమగ్రమైన పూర్తిగా సరైన విశ్లేషణ ఇవ్వడానికి ముందుకు సాగింది. కానీ అతను తనను తాను అటాచ్ చేసుకోలేదు. అతను మునిగిపోయాడు. సాధారణ వ్యక్తి ఇలా అన్నాడు, ఇది తాడో కొండ చిలువ తోకో నాకు తెలియదు, కానీ ఇది నా ఏకైక ఆశ మరియు నేను నా హృదయంతో పట్టుకుంటున్నాను, అది నన్ను రక్షించబోతుంది అన్నాడు. అతను రక్షింపబడ్డాడు. నిజమైన విశ్వాసం మనస్సును దాటవేయదు, అది భావోద్వేగాన్ని దాటవేయదు, అంతేకాదు సంకల్పాన్ని కూడా దాటవేయదు. నిజమైన విశ్వాసం నేను చేస్తానని చెప్తుంది. నిజమైన విశ్వాసం నేను చేస్తానని చెప్తుంది. నిజమైన విశ్వాసం నేను నమ్ముతున్నాను, నేను అంగీకరిస్తాను అని చెప్తుంది. నేను దాన్ని తిరిగి పొందుతున్నాను. మీరు ఈ ప్రక్రియ ద్వారా పూర్తిగా ముందుకు రాకపోతే మీకు ఎప్పుడూ విశ్వాసం ఉండదు. అప్పుడు మనకి ఈ భాగంలో విశ్వాసం యొక్క ప్రదర్శన ఉంటుంది. రెండవ వచనం ఇలా చెప్తోంది, విశ్వాసము ద్వారా పెద్దలు మంచి నివేదికను పొందారు అని. ఆ పెద్దలు ఎవరో మీకు తెలుసా? పదకొండవ అధ్యాయంలో హెబ్రీయుల పుస్తకంలో ఉన్న ఇరవై ఏడు మంది, కొంతమంది పేర్లేని వ్యక్తులు, ఆ అధ్యాయంలో జాబితా చేయబడిన దేవుణ్ణి విశ్వసించిన వారందరూ కూడా. రెండో వచనంలోని విశ్వాసం ద్వారా మనల్ని మనం సృష్టికర్తకు ప్రశంసించుకుంటామని ఇక్కడ బైబిల్ చెప్తోంది. విశ్వాసం ద్వారా పెద్దలు మంచి నివేదికను పొందారు. మీరు దేవునికి మంచి నివేదిక ఇవ్వాలనుకుంటున్నారా? మీరు విశ్వాసం కలిగి ఉండాలి. హెబ్రీయులకు పదకొండు ఐదు హనోకు సాక్ష్యము, దేవుడు సంతోషించెను ఎందుకంటే అతను దేవునితో నడిచాడు. విశ్వాసం లేకుంటే దేవుణ్ణి సంతోషపెట్టలేరని కొన్ని క్షణాల్లో మనం తెలుసుకోబోతున్నాం. విశ్వాసం అనేది దేవుని దృష్టిని ఆకర్షించేది, దేవుణ్ణి ప్రసన్నం చేసుకునేది. ఆపై మూడో వచనంలో విశ్వాసం ద్వారా మనం సృష్టిని అర్థం చేసుకుంటామని చెప్పబడింది. ప్రపంచాలు దేవుని వాక్యము ద్వారా నిర్మించబడ్డాయని విశ్వాసం ద్వారా మనం అర్థం చేసుకున్నాం. తద్వారా కనిపించేవి కనిపించే వస్తువులతో తయారు చేయబడలేదు. ఇది ఎంతో అద్భుతమైన వచనం. మనమందరం ఎక్కడి నుంచి వచ్చాము మరియు ప్రపంచం ఎలా ప్రారంభమైంది అనే దాని గురించి ఈరోజు మన సంస్కృతిలో సజీవంగా కొనసాగుతున్నట్లు కనిపించే ఈ మొత్తం వాదన ఇక్కడే ఉంది. విశ్వాసం ద్వారా ప్రపంచం ఎలా ప్రారంభమైందో మనం అర్థం చేసుకున్నామని బైబిల్ చెప్తోంది. పరిణామవాది ఇలా అంటాడు, సరే అదే సమస్య, ఇది చాలా అశాస్త్రీయమైంది అని అన్నాడు. ఒక్క నిమిషం ఆగండి. దేవునిపై విశ్వాసం మనకు విశ్వం గురించి అవగాహనను ఇస్తుంది. అలాగే దేవుడు తన మాట ద్వారా ప్రపంచాన్ని సృష్టించాడు. ఇక్కడ ప్రపంచం అని అనువదించబడిన గ్రీకు పదానికి ప్రపంచ యుగాలు, సహజ విశ్వం అని అర్థం. ప్రపంచం ఒక నిర్దిష్ట మార్గంలో ప్రారంభమైందని ఇక్కడ మనకు చెప్పబడింది. ఎలా మొదలైంది? ఆది యందు దేవుడు ఆకాశమును భూమియు సృజించెను. దానిపై కీర్తనకర్త వ్యాఖ్యానం వినండి. యెహోవా వాక్కు ప్రకారము ఆయన నోటి శ్వాస వలన ఆకాశములు వాటి సైన్యమంతయు చేయబడెను.
అతను మాట్లాడాడు మరియు అది జరిగింది. అతను ఆజ్ఞాపించాడు మరియు అది స్థిరంగా ఉంది. అంటే ప్రస్తుతం మనం చూసేది భౌతిక విశ్వం భౌతిక వస్తువుల ద్వారా సృష్టించబడలేదు. ఒక అదృశ్య శక్తి దేవుడు మనం చూసేదాన్ని సృష్టించాడు. దేవుడు మరియు ఒక నాస్తికుడు పోటీ పడ్డం గురించి ఒక పాత కథ ఉంది. ఆ నాస్తికుడు నేను మీలాగే మనిషిని తయారు చేయగలను అని అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, దానికోసం వెళ్ళండి అని. అతను సరే, ప్రతి ఒక్కరూ కొంత మురికి తీసుకురండి, మేము మనిషిని తయారు చేస్తాము అని చెప్పాడు. అతను ప్రారంభించాడు. దేవుడు అన్నాడు, మీ సొంత మురికిని తీసుకోండి అని. ఇది నిజంగా సమస్య కాదా? నాస్తిక పరిణామవాదులు అని నాకు తెలిసిన పురుషులందరూ ఇవన్నీ ప్రారంభమైనప్పుడు అది ఎక్కడ ప్రారంభమైందో తప్ప వారు కోరుకున్నదంతా తర్కించగలరు. వారు కొంత బిగ్ బ్యాంగ్తో ముందుకొస్తారు. అది ఇప్పటికీ ప్రశ్నకు సమాధానం ఇవ్వదు. అసలు బిగ్ బ్యాంగ్ వ్యక్తీకరించిన అన్ని అంశాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వారు తెలుసుకోవడానికి మార్గము లేదు. పరిణామం అనేది ఒక శాస్త్రీయ సిద్ధాంతం అని అందరూ చెప్తారు. పరిణామం అనేది మీరు ఎప్పుడైనా చదివిన అత్యంత అశాస్త్రీయమైన విషయం. వారి సిద్ధాంతాల్లో ఏదీ నిరూపించబడలేదు. వాటిలో చాలా వరకు నిరూపించబడలేదు. అయినప్పటికీ మనం దాన్ని మన పాఠశాలల్లో, మన సంస్కృతిలో రాతితో చేసినట్లుగా కొనసాగిస్తాము. ఈ ప్రపంచం ఎలా ఏర్పడింది? విశ్వాసం ద్వారా దేవుడు మాట్లాడాడని, అది ఫలించిందని మేము నమ్ముతున్నామని బైబిల్ చెప్తోంది. మీరు ఆధునిక నాస్తిక పరిణామవాదుల మాట వింటే వారు మన విశ్వాసం కారణంగా సువార్తికులను ఎగతాళి చేయడానికి ఇష్టపడతారు. కానీ వారు అంగీకరించడానికి నిరాకరించిన విషయం ఏంటంటే వారు కూడా మనలాగే విశ్వాసం మీద పనిచేస్తారు కాబట్టి. మీరు చెప్పాలనుకున్నది ఏదైనా చెప్పండి, ఎందుకంటే విశ్వాసం అనేది చూడని విషయాలకు నిదర్శనం. సర్ ఆర్థర్ కీత్ ఇరవయో శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత పరిణామవాది. ఒక యువకుడిగా అతను స్కాట్లాండ్లో సువార్త సమావేశాలకు హాజరయ్యాడు. చాలామంది విద్యార్థులు యేసుక్రీస్తుకు కట్టుబడి ఉండడాన్ని అతను చూశాడు. తాను మత మార్పిడి అంచున ఉన్నట్లు తనకు చాలాసార్లు అనిపించేది. కానీ సృష్టికి సంబంధించిన ఆదికాండము వృత్తాంతము ఒక పురాణమని, అలాగే బైబిల్ ఒక మానవ పుస్తకమని భావించినందువల్ల అతను సువార్తను తిరస్కరించాడు. తరువాత ఒక శాస్త్రవేత్తగా కీత్ ఇంగ్లాండ్లో ఒక ప్రసిద్ధ ఆవిష్కరణతో ఆశ్చర్యపోయాడు. లండన్ దిగువ పట్టణానికి నలభై మైళ్ల దూరంలో పిల్ డౌన్ గ్రామానికి సమీపంలో ఉన్న ఒక కంకర గొయ్యిలో కొన్ని ఎముకలు కనుగొనబడ్డాయి. మానవ పుర్రె యొక్క భాగాలు, దవడ, దిగువ దవడ దొరికాయి.
ఇవి ప్రపంచవ్యాప్తంగా తెలిసిన మొట్టమొదటి ఆంగ్లేయుడి అవశేషాలు అని లండన్ జియాలజికల్ సొసైటీ వెంటనే ప్రకటించింది. మానవ శాస్త్రవేత్త దీనిని పరిణామాత్మక గొలుసులో తప్పిపోయిన లింక్గా ప్రశంసించారు. పిల్డౌన్ మనిషి మీద ప్రచురించబడిన సాహిత్యం పురాణమైంది. ఇది నిజం. నమ్మినా నమ్మకపోయినా ఐదు వందల కంటే ఎక్కువ డాక్టరల్ థీసిస్ పిల్డౌన్ మనిషి గురించి ఎంతో విరివిగా రాయబడ్డాయి. సర్ ఆర్థర్ కీత్ తన మిగిలిన జీవితాన్ని పిల్డౌన్ మనిషి గురించి అధ్యయనం చేయడానికి మరియు రాయడానికి అంకితం చేశారు. ఇది మీకు తెలిసినట్లుగా ప్రపంచవ్యాప్తంగా బోధించబడుతున్న పరిణామ కోర్సుల కోసం ఎగ్జిబిట్ ఏ. ఆపై పంతొమ్మిది వందల యాభై మూడులో బ్రిటిష్ మ్యూజియం మొత్తం మోసమని ప్రకటించింది. దవడ ఎముక కనుగొనబడిన సంవత్సరం కంటే చాలా పాతది కాదు. ఎముకలు పాతవిగా కనిపించేలా చేయడానికి ఇనుప లవణాలతో చికిత్స చేయబడ్డాయి మరియు దంతాలపై గీత గుర్తులు కనుగొనబడ్డాయి. అవి కిందికి పడిపోయాయని సూచిస్తున్నాయి. సర్ ఆర్థర్ కీత్ ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని సహచరులు అతని ఇంటిని సందర్శించి నలభై సంవత్సరాలుగా అతను విశ్వసించిన శిలాజాలు నకిలీవని అతనికి తెలియజేశారు. ఒక గొప్ప పండితుడు దేవుని సహజ సృష్టి మరియు ప్రభువైన యేసు యొక్క సాక్ష్యం రెండింటినీ తిరస్కరించాడు. ఆయన పునరుత్థానం ఆయన చెప్పిన ప్రతిదాన్ని ధృవీకరించింది మరియు నకిలీదిగా నిరూపించబడిన దానిపై జీవితకాల తప్పుడు విశ్వాసాన్ని ఉంచడానికి మాత్రమే చేసింది. ఇది మీ విశ్వాసం కాదు, ఇది మీ విశ్వాసం యొక్క లక్ష్యం. ఒక పరిణామవాదికి విశ్వాసం లేదని చెప్పడానికి ఎప్పుడూ అనుమతించవద్దు. ఏమైందో చెప్తాను. క్రైస్తవుడిగా ఉండడం కంటే పరిణామవాదిగా ఉండడానికి చాలా ఎక్కువ విశ్వాసం అవసరం. విశ్వాసం యొక్క వివరణ మరియు దాని ప్రదర్శన, దాని డిమాండ్లను గమనించండి. ఇప్పుడు మనం ఆరో వచనానికి వెళ్దాం. ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టడం అసాధ్యం. అది నిజం. ఎందుకంటే విశ్వాసం చాలా అవసరం. విశ్వాసం చాలా అవసరం. విశ్వాసం లేకుండా మీరు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. అది ఎందుకని మీరు అడగొచ్చు. ఎందుకో చెప్తాను. దేవుడి నియమాలను రూపొందిస్తాడు. విశ్వాసం అనేది క్రైస్తవుని డిఎన్ఏలో భాగం. విశ్వాసం లేకుండా మీరు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. దేవునితో వాదించండి. దేవుడు చెప్పేది అదే. విశ్వాసం కేవలం అవసరం మాత్రమే కాదు, విశ్వాసం అనేది దైవిక వివరణ అని చెప్తోంది. దేవుని వద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని నమ్మాలి. విశ్వాసం యొక్క ప్రారంభం కేవలం దేవుడు ఉన్నాడని నమ్మడం. ఈ గత సంవత్సరాల్లో నేను రాసిన పుస్తకాలపై పరిశోధన చేస్తున్నాను. సత్యానికి రావడానికి కష్టపడిన నాస్తికుల గురించి నేను చాలా కథలు చదివాను. వారిలో చాలామంది దేవుడు ఉన్నాడని నమ్ముతారు. వారు యేసుని అంగీకరించలేదు. అంతేకాదు, వారు క్రైస్తవులు కూడా కానే కాలేదు. కానీ దేవుడు ఉన్నాడని వారు విశ్వసించే విశ్వాసం వైపు వారు కనీసం మొదటి అడుగు వేయగలిగారు. ఒకవేళ దేవుడు గనక లేకపోతే విశ్వానికి తార్కిక వివరణ లేదని వారు ఒక నిర్ధారణకు వచ్చారు. అది నిజం.
మనం దేవుని గురించి, స్త్రీ పురుషుల గురించి మాట్లాడేటప్పుడు మనం పేరు లేని తెలియని మహోన్నతిని గురించి మాట్లాడడం లేదు. ఇది విశ్వాసానికి పిలుపు. ఇది ఏదైనా నైరూప్య దేవతపై నమ్మకం కోసం ఒక పిలుపు కాదు, ఉనికికి ఆధారము కాదు, పై అంతస్తులో ఉన్న మనిషి కాదు, అల్లా కాదు, తెలియని దేవుడు కాదు, లేదా దేవుడు ఎవరో మానవ నిర్మిత ఆలోచనలు కాదు. ఇది తన సొంత కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు రూపంలో తనను తాను తిరిగి వెల్లడించుకున్న బైబిల్ యొక్క ఏకైక నిజమైన దేవునిపై విశ్వాసం. విశ్వాసం లేకుండా ఆయనను సంతోషపెట్టడం అసాధ్యం. ఎందుకంటే దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. అంతేకాదు, ఇది దైవిక నిరీక్షణ. ఆయన ఉన్నాడని నమ్మడమే కాదు, కానీ తనను వెదకే వారికి ఆయన ప్రతిఫలము ఇచ్చేవాడు అని చెప్పబడింది. మీరు దేవుణ్ణి వెతికినట్లయితే ఆయన దొరుకుతాడని బైబిల్ చెప్తోంది. యెషయా యాభై ఐదు ఆరు, యెహోవా కనపడనప్పుడల్లా ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండినప్పుడల్లా ఆయనను వేడుకొనుడి. యిర్మీయా ఇరవై తొమ్మిది పదమూడు, మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ హృదయంతో నన్ను వెతికిన ఎడల మీరు నన్ను కనుగొందురు. ఆమోసు ఐదు నాలుగు, యెహోవా సెలవిచ్చినదేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. అలాగే మనందరికీ తెలుసు మత్తయి ఆరు, మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకుడి, అప్పుడు వీటన్నిటినీ మీకు అనుగ్రహింపబడును. బైబిల్ ఏం చెప్తోంది? ఒక వ్యక్తి నిజంగా దేవుణ్ణి వెదకినట్లయితే ఆయన కనుగొనబడతాడు అని బైబిల్ చెప్తోంది. మిస్సియాలజిస్టులు దీన్ని అర్థం చేసుకుంటారు. దేవుడు తన సృష్టిలో తనను తాను వెల్లడించాడని బైబిల్ చెప్తోంది. ఒక మనిషి నిజంగా దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటే, అతను దేవుణ్ణి వెతుకుతుంటే ఆయన కనుగొనబడతాడు. నేను దేవుణ్ణి నమ్ముతున్నానో లేదో నాకు తెలియదు అని మీరు చెప్పొచ్చు. నా ప్రశ్న సార్, మీకు నా ప్రశ్న మేడం, మీరు నిజంగా ఆయన కోసం వెతుకుతున్నారా? లేదంటే మీరు కేవలం వచ్చి సరే నేను దేవుణ్ణి నమ్ముతున్నానో లేదో నాకు తెలీదు అని మాత్రం చెప్పకండి. ఇక్కడ ప్రశ్న ఉంది, మీరు ఎంత పట్టించుకుంటారు? మీరు ఆయన్ని ఎంతగా వెతికారు? దేవుడు ఎవరో, దేవుడు ఏం చేస్తాడో అర్థం చేసుకోవడానికి మీరు అసలు ఏం చదివారు? అప్పుడు మీరు విశ్వాసం యొక్క ఉత్పన్నాలకు వస్తారు. విశ్వాసం యొక్క ఉత్పన్నాలు పదకొండవ అధ్యాయం యొక్క మిగిలినవి. ఈ అధ్యాయం మొత్తం బైబిల్లో నాకు ఇష్టమైన పాత్రలుగా ఉన్న వ్యక్తుల పేర్లతో నిండి ఉంది. ఎందుకో తెలుసా? వారు హాల్ ఆఫ్ ఫేమ్ అయ్యారు. వీరు దేవుని యొక్క ఉత్తమ వ్యక్తులలో కొందరు. నీతిమంతులు విశ్వాసంతో ఎలా జీవించారో ఈ వ్యక్తులు మనకు చెప్పబోతున్నారు. మరియు అందువల్ల మనం దృష్టి ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా నడుస్తున్నామని పౌలు ప్రకటించాడు. ఆయన గలతీయులకు ఇలా రాశాడు, నేను దేవుని కుమారుని విశ్వాసంతో జీవిస్తున్నాను. ఈరోజు మనం మన బైబిళ్లను మూసివేసేటప్పుడు విశ్వాసం అనేది నిష్క్రియాత్మక పదము కాదని, విశ్వాసం అనేది క్రియాశీల పదమని మీరు గుర్తుంచుకోవాలి. విశ్వాసం ఏదో ఒకటి చేస్తుంది. పాస్టర్ జెర్మియా, మీకు అది ఎక్కడి నుంచి వచ్చిందని మీరు అడగొచ్చు. ఇది హెబ్రీయులు పదకొండు ద్వారా వేగవంతమైన ప్రయాణంగా ఉండబోతోంది. నేను మాట్లాడగలిగినంత వేగంగా మీరు సందేశాన్ని సాధ్యమైనంత శక్తివంతంగా పొందుతారు. మీరు సిద్ధంగా ఉన్నారా?
విశ్వాసం సరైన త్యాగాన్ని తెస్తుంది. విశ్వాసం దేవునితో నడవడానికి వీలు కల్పిస్తుంది. ఎప్పుడు వర్షం పడినప్పుడు విశ్వాసం ఒక ఓడని నిర్మిస్తుంది. విశ్వాసం ఎక్కడికి వెళ్తుందో తెలియక బయటకు వెళ్తుంది. విశ్వాసం ఒక విదేశీ దేశంలో గుడారాల్లో నివసిస్తుంది. విశ్వాసం ఒక నగరం కోసం చూస్తుంది. దాని నిర్మాత మరియు సృష్టికర్త దేవుడు. తల్లి ప్రసవ వయసు దాటినప్పుడు విశ్వాసానికి బిడ్డను కనడానికి బలం లభిస్తుంది. విశ్వాసం ఒకరి సొంత కుమారుని విధేయతతో సమర్పిస్తుంది. విశ్వాసం పునరుద్ధానాన్ని నమ్ముతుంది. ఈజిప్టులో యాకోబు ఎముకలను విడిచిపెట్టనని విశ్వాసం వాగ్దానం చేస్తుంది. విశ్వాసం తనను ఫరో కుమార్తె కుమారుడు అని పిలవడానికి నిరాకరిస్తుంది. విశ్వాసం దేవుని ప్రజలతో బాధను అనుభవించడానికి ఎంచుకుంటుంది. విశ్వాసం ఈజిప్టు సంపద కంటే క్రీస్తు నిందను గొప్ప సంపదగా పరిగణిస్తుంది. విశ్వాసం వాగ్దానం చేసిన భూమి కోసం ఈజిప్టును విడిచిపెడుతుంది. విశ్వాసం ఎర్ర సముద్రం గుండా పొడి నేలపై వలె వెళుతుంది. గోడలు కూలిపోయే వరకు విశ్వాసం జెరికో చుట్టూ తిరుగుతుంది. విశ్వాసం రాజ్యాలను లొంగదీసుకుంటుంది, నీతిని అమలు చేస్తుంది, వాగ్దానాలను పొందుతుంది, సింహాల నోళ్లను ఆపుతుంది, అగ్నిహింసను చల్లార్చుతుంది, కత్తి అంచు నుండి తప్పించుకుంటుంది, గ్రహాంతరవాసుల శత్రువుల వైపుకు పారిపోతుంది. ఓహ్, విశ్వాసం ఏం చేస్తుంది? <laughs> మీరు చూడండి, ఓ విశ్వాసం అనేది కేవలం అనుభూతి అని చెప్పడానికి ఎవరిని అనుమతించవద్దు. విశ్వాసం అనేది జరిగే విషయం. చరిత్రలో మనం నేర్చుకున్న దానికంటే ఈ సమాజంలో మీరు మరియు నేను ఈ రాబోయే సంవత్సరాల్లో విశ్వాసం గురించి చాలా నేర్చుకోబోతున్నామని నేను అంచనా వేస్తాను. ఈనాటికి మన ఫోర్ ఓ వన్ కేను చూసినప్పుడు మనం మునుపెన్నడూ లేని విధంగా విశ్వాసంతో నడుస్తున్నాము. కాబట్టి ప్రశ్న ఏమిటంటే, మీకది ఉందా? మీకు క్రీస్తుపై, దేవునిపై, ఆయన వాక్యంపై నమ్మకం ఉందా? మీరు చెప్తారు, సరే, నేను దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని నా తర్కం ద్వారా అర్థం చేసుకోగలిగినప్పుడు నేను యేసును అందుకుంటాను అని. మీరు అప్పటి వరకు వేచి ఉంటే అది ఎప్పటికీ జరగదు. మీ విశ్వాసాన్ని శక్తివంతం చేయమని దేవుణ్ణి ప్రార్థించండి. ప్రభువైన దేవా, ఈరోజు నాకు విశ్వాసం ఇవ్వండి, తద్వారా నేను నీ వాగ్దానాన్ని విశ్వసించగలను మరియు యేసుక్రీస్తు ద్వారా నేను నిత్య జీవాన్ని పొందుతాను అని చెప్పండి. మీలో కొందరు ఈరోజు ఇక్కడ చేయవలసి ఉంటుంది. మీలో కొందరు నేను నమ్ముతున్నాను, నా విశ్వాసానికి సహాయం చేయండి ప్రభు అని చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఒక అడుగు వేయండి. మీరు విశ్వాసం యొక్క అడుగు వేసి దేవుడు మీ జీవితంలో ఏం చేస్తాడో చూడండి. ఆయన మిమ్మల్ని మారుస్తాడు. మీరు వెనక్కి తిరిగి చూసి అది నా జీవితంలో అత్యంత ముఖ్యమైన క్షణం అని చెప్తారు. నిత్య జీవము అని తెలుసుకోవలసిన వారిని మీరు తెలుసుకుంటారు. ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.